నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజైతే మేము ఉదయాన్నే పిల్లల్ని తీసుకుని వినాయకుడిని, శివయ్యని దర్శనం చేసేసుకుని సత్యనారాయణమూర్తి స్వామిని కూడా దర్శనం చేసేసుకున్నాము. మాకు స్టేషన్కి దగ్గరలో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు. ఈరోజు మంగళవారం కదా, ఇక్కడ స్పెషల్గా పూజ కూడా చేస్తున్నారు. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి ఉత్తర ద్వారంలోంచి లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. వెళ్ళగానే మొదటిగా బొట్టు అయితే పెట్టేస్తున్నారు మా గుడిలో. ఇంకా తర్వాత
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే న్యాయాయ న్యాయాయ మంగళం కాంతాయ కళ్యాణ నిధయే శ్రీవే గోవిందా గోవిందా గోవిందా.
ఇంకా పిల్లలతో ఉత్తర ద్వార దర్శనం చేపించేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను. పంపించేశాక నేను ఇంటి దగ్గర ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు ఈరోజు మార్నింగ్ నుంచి లేవగానే కూడా పనులన్నీ చాలా స్పీడ్గా అయిపోయాయి. టక టకా వెళ్ళి ఒక్క టెంపుల్ కాదు, నాలుగు టెంపుల్స్ని దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. మీరు కూడా హారతి తీసేసుకోండి నాతో పాటు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. Video ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.